Welcome to general talks. రీసెంట్గా మన సోలార్ సిస్టం లోపలికి బయట ఉన్న సుదూరమైన ఇంటర్స్టెల్లార్ స్పేస్ నుంచి ఒక కొత్త ఆబ్జెక్ట్ అయితే ప్రవేశించింది. దీనికి థర్టీ వన్ బై అట్లాస్ అనే పేరుని ఖరారు చేశారు. ఇప్పటి వరకు మన సోలార్ సిస్టం లోపలికి మొత్తం మూడు ఇంటర్స్టెల్లార్ స్పేస్ ఆబ్జెక్ట్స్ మాత్రమే ప్రవేశించడం జరిగింది. వీటిలో మొదటిది ఓమువామువా, రెండవది ట్వంటీ వన్ బై బోర్సో మరియు మూడవది అంతేకాకుండా మొదటి రెండు ఇంటర్స్టెల్లార్ స్పేస్ ఆబ్జెక్ట్స్ కంటే కూడా అత్యంత పెద్దదైన థర్టీ వన్ బై అట్లస్. ఇప్పుడు మనం దీని గురించే డిస్కస్ చేస్తున్నాం. మొదట్లో దీన్ని ఒక తోకచుక్క కింద భావించారు. కానీ ఇది ప్రయాణించే దిశ ఏదైతే ఉందో అది అన్ని తోకచుక్కల కంటే కూడా చాలా విభిన్నంగా ఉంది. సో దీని మీద డీప్ గా అధ్యయనం చేసిన nasa ఇది ఒక ఎలియన్ షిప్ అయి ఉండవచ్చునని భావిస్తుంది. ఈ ఇంటర్స్టెల్లార్ స్పేస్ ఆబ్జెక్ట్ అనేది ప్రజెంట్ మన సోలార్ సిస్టంలో ఉన్న జూపిటర్ మరియు మార్స్ కి మధ్య ట్రావెల్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున స్పేస్ షిప్ గా భావిస్తున్న ఈ ఇంటర్స్టెల్లార్ స్పేస్ ఆబ్జెక్ట్ అనేది మన భూమిని రెండు వందల డెబ్బై మిలియన్ కిలోమీటర్స్ దూరం నుంచి క్రాస్ చేసి సూర్యుడికి అత్యంత దగ్గరగా వెళ్లే అవకాశం ఉంది. ప్రజెంట్ ఈ ఇంటర్స్టెల్లార్ స్పేస్ ఆబ్జెక్ట్ వల్ల మన భూమికి వచ్చిన ప్రమాదం అయితే ఏమీ లేదు.